హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Rajasekhar vlogs. So ఈ వీడియోలో మనం one of the best union territory అయిన Pondicherry గురించి అయితే చూడబోతున్నాం. సో ఈ Pondicherryకి ఫ్యామిలీ, ఫ్రెండ్స్, కపుల్ ఎవరైనా అయితే ప్లాన్ చేసుకోవచ్చు వెళ్ళడానికి. ఈ Pondicherryలో మనకి famous French colony, beaches, Cozy caves and water activities కూడా ఉంటాయి. సో అయితే ఈ Pondicherryకి ఎలా వెళ్ళాలి, ఏం చూడాలి, ఏం తినాలి అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలా ఎలా వెళ్ళాలి అండ్ దీంతో పాటు మాంగ్రూవ్ ఫారెస్ట్ టూర్ను కూడా ఈ ట్రిప్లో మనం ఎలా ఇంక్లూడ్ చేసుకోవాలి, ఇవన్నీ ఈ వీడియోలో అందరికీ అర్థమయ్యేలాగా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా అయితే చూసుకోవచ్చు. సో ఇంక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్దాం. మన తెలుగు రెండు స్టేట్స్ నుంచి అయితే ట్రైన్స్ అయితే అవైలబిలిటీ ఉంటాయి. తిరుపతి, విజయవాడ, వైజాగ్ అండ్ హైదరాబాద్ నుంచి. సో డైరెక్ట్ మనకి Pondicherryకి తక్కువ ట్రైన్స్ అయితే ఉంటాయి. సో అందుకని చెప్పేసి మనం విల్లుపురం రైల్వే స్టేషన్ అయితే బుక్ చేసుకోవచ్చు. సో దీని ఫేర్స్ అయితే మీకు ఎంత కాస్ట్ అయితే పడుతుందని చెప్పేసి స్లీపర్ క్లాస్ మనకు డిస్ప్లేలో అయితే ఇచ్చాను. సో దీని ప్రకారం మీరైతే బుక్ చేసుకోవచ్చు. నేను లో బడ్జెట్లో చెప్తాను కాబట్టి నేను ఎప్పుడూ కూడా ట్రైన్ అయితే సజెస్ట్ చేస్తాను. సో మనం వన్స్ ఒక్కసారి మనం ట్రైన్ జర్నీలో విల్లుపురం రైల్వే స్టేషన్కి చేరుకున్నామనంటే విల్లుపురం రైల్వే స్టేషన్ నుంచి మనకి బస్సెస్ అయితే Pondicherryకి అవైలబిలిటీలో ఉంటాయి. సో మనకి బస్ కాస్ట్ అయితే 50 to 100 rupees అయితే ఉంటుంది. ఇది 40 కిలోమీటర్స్ జర్నీ అయితే ఉంటుంది విల్లుపురం నుంచి. మనము వన్స్ ఒక్కసారి విల్లుపురం నుంచి Pondicherry రీచ్ అయ్యాక రూమ్స్ అనేది మనం ఆన్లైన్ are offline మనం అయితే చూసుకోవచ్చు. మనకి ఫ్రెండ్స్ అలా వెళ్ళామనంటే మనకి 4 పీపుల్కి 2000 అలా పడుతుంది, పర్ పర్సన్ 500. అదే కపుల్ ఆర్ ఫ్యామిలీ కానీ వెళ్ళామనంటే మనకి హెరిటేజ్ ప్రాపర్టీస్ అయితే ఉంటాయి. సో ఇది చాలా బాగుంటుంది రూము, 1500 అలా ఉంటుంది. మనకి కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ కూడా ఇస్తారు. Pondicherryలో మనకు ఓలా, యూబర్ అంటే అవైలబిలిటీ ఉంటాయి. బట్ కాకపోతే నా సజెషన్ అయితే స్కూటీ అయితే తీసుకోండి. పర్ డేకి 400 to 500 అయితే ఛార్జ్ చేస్తారు. వన్స్ మీరు వైట్ టౌన్లో రూమ్ తీసుకున్న తర్వాత లంచ్ ఆర్ డిన్నర్ మీరు హోటల్ వీడుమలై అని చెప్పేసి ఉంటుంది. సో అక్కడ నాన్ వెజ్ అయితే సూపర్ ఉంటుంది, బిర్యానీ ఎస్పెషల్లీ. సో దాని తర్వాత మీరు French colony or white town అనే ఆ ప్లేస్లో అయితే మీరు ఫుల్ ఫోటో షూట్స్ అండ్ అయితే సూపర్ అయితే ఉంటుంది లొకేషన్స్. ఎందుకనంటే మనకి ఫ్రెంచ్లో ఎలా అయితే కట్టడాలు ఉంటాయో అదే విధంగా అయితే ఇక్కడైతే ఉంటాయి. చాలా నీట్గా అయితే ఉంటుంది. సో Pondicherryకి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మ్యాక్సిమం ఇక్కడైతే రూమ్స్ తీసుకుంటారు. అండ్ ఇక్కడ ఫోటో షూట్స్ బాగా ఫేమస్. మీకు కావాల్సిన ఫోటో షూట్స్ అయితే తీసుకోండి.
వైట్ టౌన్ నుంచి మనకి బీచ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఈ బీచ్ రోడ్‌కి ఒకవైపు ఫ్రెంచ్ స్టైల్‌లో బిల్డింగ్స్ అయితే ఉంటాయి. మరోవైపు ప్రామినేట్ బీచ్ అయితే ఉంటుంది. ఈ బీచ్‌ని Rock Beach or Pondicherry beach అని కూడా పిలుస్తారు. ఈ బీచ్‌లో వుడ్ బ్రిడ్జ్ అయితే ఉంటుంది. అది సన్‌రైజ్ పాయింట్ అని అంటారు. సో, మార్నింగ్ మీరు సన్‌రైజ్ చూడాలి అనుకుంటే మీరు అక్కడికి వచ్చి బాగా ఎంజాయ్ చేయొచ్చు సన్‌రైజెస్‌ని. సో, మనకి ఈ రోడ్ అయితే 1 ½ కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది. సో, ఈ వ్యూస్ మాత్రం సూపర్ అయితే ఉంటున్నాయి. ఒక సైడ్ వచ్చేసి మనకి బిల్డింగ్స్ అండ్ ఇంకొక సైడ్ అయితే బీచ్ అయితే ఉంటుంది. బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ బీచ్ రోడ్‌లో ముందుకు వెళ్తే మనకి French War Memorial, Mahatma Gandhi statue, అలాగే లైట్ హౌస్, కెఫేస్ ఇలా చాలా ప్లేసెస్ అయితే మనం ఎక్స్‌ప్లోర్ చేయొచ్చు. ఆ తర్వాత మనము రూమ్‌కు వచ్చేసి ఫ్రెష్ అయ్యి రాక్ బీచ్ దగ్గరలోని Boomer and Pub and Kitchen అయితే రెస్టారెంట్ అయితే ఉంటుంది. సో, దీని ఎంట్రీ ఫీజ్ ఏమి ఉండదు. సో, దీన్ని మన తెలుగు వాళ్ళు అయితే రన్ చేస్తున్నారు. ఇక్కడ టేబుల్‌కి 1000 రూపీస్ అయితే ఉంటుంది. మనకి కాంప్లిమెంటరీగా ఒక కాక్టైల్ అండ్ ఒక స్టార్టర్ అండ్ ఒక హుక్కా అయితే ఇస్తారు. సో, నైట్ అంతా బాగా అయితే ఎంజాయ్ చేయొచ్చు. డే 2 మార్నింగ్ మనం లేవంగానే ఫ్రెష్ అయ్యేసి వైట్ టౌన్‌కి దగ్గరలో ఉన్న 500 ఇయర్స్ ఓల్డ్ మనకుల వినాయక టెంపుల్ అయితే ఉంటుంది. దగ్గరే కదా టెంపుల్నే కదా అని లైట్ అయితే తీసుకోమాకండి.
టెంపుల్ లోపల ఆర్కిటెక్చర్ అండ్ పెయింటింగ్ అయితే చాలా అందంగా అయితే ఉంటాయి. గుడిలో చాలా రకాల వినాయకుని అవతారాలు అయితే మనకి పెయింటింగ్స్ రూపంలో అయితే కనిపిస్తాయి. కనుల విందుగా అయితే మనం వినాయకుని దర్శనం అయితే చేసుకోవచ్చు. సో వన్స్ మనం గుడిలో నుంచి బయటకు వచ్చిన తర్వాత బయటకు వెళ్ళేసి మనం ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసి, లంచ్ అవ్వగానే మనం ఆరావిల్ని అయితే విజిట్ చేయండి. ఇది పాండిచ్చేరి నుంచి 12 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. ఆరావిల్ని 1968లో స్టార్ట్ చేశారు. అండ్ ఇది ఒక ఎక్స్పెరిమెంటల్ టౌన్. దాంట్లో ఉండేవారు no caste, no nationalism, no politics. వీళ్ళ మోటివ్ వచ్చేసి ఏంటంటే ప్రపంచంలో ఎవరైనా ఇక్కడికి వచ్చి ప్రశాంతంగా పీస్ఫుల్గా అయితే ఉండొచ్చు. ఇక్కడ చూడడానికి మంత్రి మందిర్ అని చెప్పేసి అయితే ఉంటుంది. దీని లోపలికి వెళ్ళి చూడాలని అంటే మనం 3 డేస్ ముందు అయితే మనం సైట్లు అయితే బుక్ చేసుకొని ఉండాలి. అలా బుక్ చేసుకున్న వాళ్ళని మాత్రమే మన లోపలికైతే అలౌ చేస్తారు. మంత్రి మందిర్ యొక్క టైమింగ్స్ వచ్చేసి morning 9 AM to evening 5 PM అయితే ఉంటుంది. సో తప్పకుండా అయితే విజిట్ చేయండి. మేమైతే మిస్ అయ్యాం. ఆ తర్వాత ఆరావిల్ నుంచి 8 కిలోమీటర్స్ దూరంలో సెరెనిటీ బీచ్ అయితే ఉంటుంది. అక్కడ రాక్ బ్రిడ్జ్ లాగా అయితే ఉంటుంది. ఆ బీచ్లో సన్సెట్ వ్యూ అయితే చాలా అందంగా అయితే ఉంటుంది. చూసి ఎంజాయ్ చేయండి. ఎంజాయ్ చేసిన తర్వాత రిటర్న్ అయితే రూమ్కి వచ్చేసి రెస్ట్ తీసుకోవడమో లేకపోతే బయటకు వెళ్ళేసి ఎంజాయ్ చేయడమో అయితే మీ ఇష్టం, అది as your wish. Next day 3 morning త్వరగా రెడీ అయ్యేసి చిదంబరం నటరాజ స్వామి టెంపుల్కి అయితే బైక్లో స్టార్ట్ అవ్వండి. పాండిచ్చేరి నుంచి చిదంబరం 65 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో అందుకే ఎర్లీ మార్నింగ్ అయితే బయలుదేరండి. సో ఈ చిదంబరం టెంపుల్ శివుడిది. ఇది శివుడు నటరాజ స్వామి రూపంలో అయితే ఉంటాడు. సో ఈ టెంపుల్ మనకి 900 ఇయర్స్ ఓల్డ్ది. ఈ టెంపుల్ మొత్తం మనం తిరిగి చూడడానికి మనకి అరౌండ్ 1 o'clock అలా 1 అవర్ అలా పడుతుంది. సో ఈ చిదంబరం నుంచి మనకి నెక్స్ట్ 14 కిలోమీటర్స్ దూరంలో పిచ్చావరం మాంగ్రూవ్ బోటింగ్ పాయింట్ అయితే ఉంటుంది. అక్కడికి ఖచ్చితంగా అయితే వెళ్ళాలి. ఇది ఏషియాలోని second largest mangrove forest. So దీన్ని అయితే అసలు మిస్ అయితే అవ్వకండి. ఇక్కడ 2 టైప్స్ బోట్స్ అయితే ఉంటాయి మనకి, motor boat and row boat అనేసి.
బోట్ రైడ్ అవ్వగానే రిటర్న్ Pondicherryకి అయితే మనం వచ్చేయచ్చు. సో అరౌండ్ మనకి 60 కిలోమీటర్స్ అయితే అలా ఉంటుంది. నెక్స్ట్ డే 4 మనం మార్నింగ్ లేసి రెడీ అయ్యేసి 12 కిలోమీటర్స్ దూరంలో ఉన్న శాండూన్స్ బీచ్ అయితే ఉంటుంది. అందరూ పాండిచ్చేరి అనగానే ప్యారడైజ్ బీచ్ అని చెప్పేసి అయితే అంటారు. Because అక్కడ బీచ్ క్లీన్గా ఉంటుంది, బోట్స్ వెళ్తాయి, వెహికల్స్ మాత్రమే వెళ్తాయి, బోట్ ఎంట్రీ 300 పర్ పర్సన్ అయితే ఉంటుంది అని చెప్పేసి అయితే చెప్తారు. బట్ అందరికీ తెలియని విషయం ఏమిటంటే ప్యారడైజ్ బీచ్కి పక్కనే మనకైతే ఈ బీచ్ అయితే ఉంటుంది. సో శాండూన్స్ బీచ్ అనేది. సో శాండూన్స్ బీచ్కి ఎంట్రీ 70 రూపీస్ పర్ పర్సన్ అయితే ఉంటుంది. సో లోపలికి వెళ్ళగానే మనకి వాటర్ యాక్టివిటీ సెక్షన్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకి aqua park, pleasure boat, banana ride, kayaking and donut ride, speed boats ఇలా అయితే ఉంటాయి. సో మీకైతే ఇంట్రెస్ట్ ఉంటే మీరు ట్రై చేయొచ్చు. అక్కడ నుంచి ముందుకెళ్తే బీచ్ అయితే చాలా క్లీన్గా అయితే ఉంటుంది. సో మనం వచ్చే ముందే ఒక ఎక్స్ట్రా డ్రెస్ అయితే తెచ్చుకుంటే బీచ్లో బాగా మునిగేసి మనకి అక్కడే రెస్ట్ రూమ్స్ అయితే కూడా ఉంటాయి. సో మనం బాగా మునిగేసిన తర్వాత ఫ్రెష్ అయ్యేసి బ్యాక్ టు హోటల్ అయితే వచ్చేసి అక్కడ చెక్అవుట్ చేసేసి మనం బస్సులో మళ్ళీ రిటర్న్ విల్లుపురానికి అయితే వచ్చేసి బ్యాక్ టు మన హోమ్ టౌన్కి అయితే వచ్చేయచ్చు. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందైతే అనుకుంటున్నాను.
Thanks for watching.